ఒకే రకమైన కసి ఒకే రకమైన కమిట్మెంట్తో మీరున్నారనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గుర్తు ఆగరాగరే ఆగరా పక్కకి ఇల్లు లేదా అయ్యా అరిగి నేను ఇంకా బారు ఇంకొక మా తమ్ముడు ఎందుకు ఆవేశపడుతుండే జల్దీ చాలా తొందరలో తప్పకుండా షేర్లింగ్ ఉప ఎన్నిక వస్తుంది బరాబర్ లెక్కబెట్టి లెక్కబెట్టి మోసం చేసిన వాళ్ళను లెక్కబెట్టి మడత పెట్టి తప్పకుండా మళ్ళీ ప్రజల్లో వాళ్ళకు బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది అన్యాయం చేసింది పార్టీ అన్యాయం జరిగింది నీకు ఎందుకు పోయినా ఎందుకు పార్టీ మారి అంటే సమాధానం లేదు ఇంకా గమ్మతు నాకు ఆశ్చర్యం అనిపించింది మొన్న కూర్చోరా అయ్యా లేటు ఎందుకు డిస్టర్బ్ చేసి కూర్చో అయితే నాకు గమ్మతు ఎక్కడ అనిపించిందంటే ఆ మంత్రున్నాడు ఒక ఆయన శ్రీధర్ బాబు అని చాలా తెలివిగా ఆయన అతి తెలివి ఏమంటుండు తెలుసా ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొట్లాడుకున్నరు మమ్మల్ని అంటురు మధ్యలో అని శ్రీధర్ బాబు మాట్లాడుతున్నాడు నేను ఒక్కడే అడుగుతున్నా శ్రీధర్బాబును అతి తెలివి ప్రదర్శిస్తున్న మంత్రి గారు ఇలా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే మా ఓడు కాడు మీ ఓడే అంటున్నావు నువ్వు సరే నువ్వు చెప్పింది ఒక్క నిమిషం నిజమే అనుకుందాం మరి ఆయనకు కండువా కప్పిన సన్నాసి ఎవడు షేర్లింగంపల్లి ఎమ్మెల్యేకు కండువా కప్పిన సన్నాసి విధవ ఎవడు మా బిఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇంటింటికి తిరిగి వాళ్ళ కాళ్ళు మొక్కుకుంటా వాళ్ళ కాళ్ళు పట్టుకొని పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి కడియం శ్రీ గారి ఇంటికి పోయి కేశవరావు గారి ఇంటికి పోయి కాళ్ళు మొక్కి కండువాలు కప్పుతున్న దౌర్భాగ్యుడు సన్నాసి వెధవ ఎవడు చెప్పు చెప్పు శ్రీధర్ బాబు నేను అడుగుతున్నాను చెప్పుకున్నదన కొద్దిగా సిగ్గుమానం ఉండాలనా లేదా ఇప్పుడు ఏమైపోయింది మీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే పరిస్థితి అది అంటారు చూడ హిందీల సామెత దోబిక కుత్త నా గ నా ఘాటు ఇక తెలుగులో ఒక పాటు ఉన్నది కానీ నేను చెప్తే బాగుండదు కొద్దిగా మంది సోషల్ మీడియాలో నడుపుతున్నారు అది నడవని మనమేమో మనోడు కాదనబడుతుంది వాళ్ళేమో మావాడు కాదనబట్టరు పాపం ఏం చేయాలి ఆయన బతికేయాలి అట్లా అయిపోయింది నన్ను అన్నాడో రోజు మా సభితక్క సునీతక్క నాయనక కూర్చున్నారు నేను అసెంబ్లీలో మాట్లాడుతున్నా మాట్లాడుతుంటే ముఖ్యమంత్రి అంటాడు ఇగో ఆ అక్కలను నమ్ముకుంటే నీ బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అన్నాడు నన్ను ఏదో అక్కలను ఇన్సల్ట్ చేసుకుంటా ఆడబిడ్డలను అవమానించుకుంటా ఇష్టం వచ్చినట్టు వర్లిండు ఇలా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి చెప్పు దమ్ముంటే నువ్వే నేర్చుకున్నావు కదా ఇంటింటికి తిరిగి పది మందిని ఇలా ఏమైంది వాళ్ళ బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అయింది ఆ పది మంది ఎమ్మెల్యేల బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అయింది నువ్వు కాదనబడితే మేము కాదనపడబట్టి రేపు ప్రజలు కూడా చీకొడతారు బుద్ధి పక్కా చెప్తారు ఎందుకు భయం ఎందుకు భయం ఇంటింటి తిరిగి నువ్వే చేర్చుకుంటవి ఇలా నువ్వు గాదన పడుతు ఎందుకు భయం భయం ఎందుకు అంటే మొన్న హైకోర్టు తీర్పుతోని గుండెల దడ మొదలైంది ఎక్కడ ఉప ఎన్నికలు వస్తాయో ఎక్కడ వీళ్ళందరి విషయంలో మళ్ళీ ఎన్నికలు రాక తప్పదు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు కాబట్టి వీళ్ళని ఎట్లన్నా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో పదవుల కోసం ఇవాళ నీతి బాహ్యమైన రాజకీయం ముఖ్యమంత్రి ఆయన మంత్రులు చేస్తా ఉన్నారు